హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీ. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఏపీ పెన్షన్ సోదరులకు జిఐఎస్ నుంచి రావాల్సిన నగదు గురించి శుభవార్త అనే హెడ్డింగ్తో ఉన్నటువంటి ఈ వీడియో చేయడంలో ముఖ్య ఉద్దేశం, మరి ఇటీవల రిటైర్ అయినటువంటి, అంటే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులకు మరి కేవలం కమ్యూటేషను అలాగే పెన్షన్ ఇచ్చారు తప్ప మిగిలినటువంటి మరి గ్రాట్యుటీ కానీ ఇతర మరి రావాల్సినటువంటి ఏమీ కూడా రాలేదన్న సంగతి మనకు తెలిసిందే. ముఖ్యంగా జిఐఎస్ నుంచి రావాల్సిన నగదు అది రావాలంటే ప్రభుత్వం నుంచి జిఎస్ ఇంట్రెస్ట్ రేట్స్ రావాలని మరి అది పేమెంట్ అయితే ఆగిపోయింది. ఎట్టకేలకు దానికి సంబంధించినటువంటి జీవో అయితే విడుదలైంది. మరి జీవో యొక్క సారాంశాన్ని చూద్దాము. Public services employees welfare scheme Andhra Pradesh state employees group insurance scheme పంతొమ్మిది వందల ఎనభై నాలుగు రివైజ్ రేట్స్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏడు పాయింట్ ఒకటి శాతం per annum with effect from ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు టు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అండ్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు టు ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు రివైజ్డ్ టేబుల్స్ ఆర్డర్స్ ఇష్యూడ్. ఎట్టకేలకు జీవో అయితే విడుదలైంది. ఇది ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదున ఈ జీవోని అయితే విడుదల చేయడం జరిగింది. దీని యొక్క తెలుగు సారాంశాన్ని ఇప్పుడు విందాం. జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదవీ విరమణ పొందిన ఉద్యోగులు, ఉపాధ్యాయులందరికీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయని కారణంగా గ్రూప్ ఇన్సూరెన్స్ ఫైనల్ క్లెయిమ్లు పెండింగ్లోనే ఉన్నాయి. మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కేవలం కమ్యూటేషన్ వచ్చింది తప్ప ఇతర ఏమీ రాలేదు. ఈ విషయమై మరి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అనేక మార్లు ఆర్థిక శాఖకు ప్రాతినిధ్యం చేయడం జరిగింది. దాని ఫలితంగా మరి నిన్న అంటే ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదున జీవో అయితే జారీ జారీ చేయబడింది. ఈ జీవో నంబర్ అరవై ఐదు వల్ల ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు పదవీ విరమణ చెందిన ఉపాధ్యాయులందరూ తమ గ్రూప్ ఇన్సూరెన్స్ ఫైనల్ క్లెయిములు ప్రతిపాదనలు తయారు చేయించుకుని వారి డీడీఓల ద్వారా ఖజానా శాఖకు సమర్పించవలసిందిగా తెలియజేయడమైనది. మొత్తానికి మరి ఏడాది కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి మరి ఇంట్రెస్ట్ రేట్స్ ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి మరి ఆ రోజు రానే వచ్చింది. మరి ప్రభుత్వం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మరి పెన్షన్స్కి ఉద్యోగులకి రావాల్సినటువంటి ఇవన్నీ కూడా మరి చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మన పెన్షనర్స్ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ త్వరలోనే మరి పెన్షనర్స్కి అందరికీ రావాల్సినటువంటి ఎరియర్స్ అన్నీ కూడా ఇప్పించి మరి వారి యొక్క అభిమానాన్ని చూరుకుంటారని ఆశిద్దాం. మరి ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. త్వరలోనే మరి ఒక కొత్త వీడియోతోటి మీ ముందుంటాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. Bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.